శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ఒడిలో ఎప్పుడు అల్లరిదత్త ఉంటాడని మనకు తెలుసు కదా. ఈ అల్లరిదత్త లీలలు మనం ఇంతకుముందు చాలా స్మరించుకున్నాము. ఇప్పుడు ఇంకొక అద్భుతమైనటువంటి లీలని స్మరించకపోతున్నాం అన్నమాట. ఒకసారి కాన్పూర్ దగ్గర ఉన్నటువంటి బ్రహ్మావర్తంలో గంగానది ఒడ్డున వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తన 12వ చాతుర్మాస్య దీక్ష చేస్తూ ఉండగా ఆ రోజు ఒక దీపావళి పండుగ వచ్చిందనమాట. అక్కడ స్వామివారు వారి దగ్గర ఉన్నటువంటి దత్తమూర్తుల పూజ చేశారు. పూజ చేస్తూ ఉండగా వారు పుష్పాల యొక్క రాశి పడిపోయి పెద్ద రాశిగా తయారైపోయి అల్లరిదత్త కనపడకుండా పోయారనమాట. అక్కడే పక్కనే దీపావళి సందర్భంగా చాలామంది గురుచరిత్ర పారాయణలు, భజనలు, కీర్తనలు చాలా అత్యంత వైభవంగా వాసుదేవానంద సరస్వతి స్వామి గారి సమక్షంలో, అల్లరిదత్త సమక్షంలో జరుగుతూ ఉండేవి. ఇంతలో గ్వాలియర్ నుంచి ఒక భక్తుడు వచ్చి ఏకాంతంగా చూసుకొని వాసుదేవానంద సరస్వతి స్వామి గారి దగ్గరికి వెళ్ళి, మహారాజ్, మీరు సన్యాసాశ్రమంలో ఉన్నారు కదా, అయినా ఇంకా మూర్తి పూజ చేస్తున్నారేంటి అని అడిగారు. అప్పుడు వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి ఏమాత్రం కోపం రాకుండా శాంతంగా, నిర్గుణోపాసన చేసేవారు సగుణోపాసన చేయకూడదని నియమం లేదు, కానీ ఎందుకో ఈ మూర్తి నన్ను వదిలిపెట్టడం లేదు, ఏం చెయ్యను అంటూ అల్లరిదత్త వైపు చూశారనమాట. వారు అల్లరిదత్త గారు వదలట్లేదు కాబట్టి మీరే వారిని వదిలేయండి అంటూ ఆ భక్తుడు సలహా ఇవ్వటంతో వీరు సర్వసంగ పరిత్యాగైనటువంటి సన్యాసి మమకారాలు ఉండకూడదు కాబట్టి వీరు సరే అంటూ ఆ భక్తుని కూడా తీసుకెళ్ళి గంగానది వద్దకెళ్ళి అల్లరిదత్త విగ్రహానికి 3 సార్లు నదిలో ముంచి నాలుగోసారి ముంచుతూ నీళ్ళలోంచి తీయకుండా అక్కడే వదిలేసి ఒడ్డున వచ్చి వెళ్తూ ఉండగా ఇంతలో విచిత్రంగా అల్లరిదత్త విగ్రహము స్వామివారి ముందు కనపడింది. ఆ గ్వాలియర్ నుంచి వచ్చినటువంటి మహాభక్తుడు చూసి ఆశ్చర్యపోయి అతనిలో ఉన్నటువంటి నిర్మూలమై వాసుదేవానంద సరస్వతి స్వామి అంతటి వారికి సలహా ఇచ్చారేమిటా అంటూ అతను మథన పడుతూ అంత ప్రత్యక్షంగా దత్తాత్రేయ స్వామి వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని వదలట్లేదని తెలుసుకున్నారనమాట. అలాగే దత్తాత్రేయ స్వామి వాసుదేవానంద సరస్వతి స్వామి గారి చివరిలో తను సమాధి చెందబోతున్నానని తెలిసి ఈ బాలదత్త విగ్రహానికి నృసింహవాడిలో కానీ గాణగాపూర్లో కానీ ఒక ఉపాధి ఏర్పాటు చేసి అక్కడ పూజలు జరిగే విధంగా ఏర్పాటు చేద్దామని అనుకుంటూ ఆ ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టారనమాట. కానీ దత్తాత్రేయ స్వామి వాసుదేవానంద సరస్వతి స్వామి గారితో ఇక మాట్లాడి ఈ విషయం మీద వారు నిర్ణయం తీసేసుకున్నారు కాబట్టి ఎలాంటి విషయం ఈ విషయం మీద వారు ఇంకా చర్చించకుండా గండా మహారాజు గారికి స్వప్న దర్శనమిచ్చి తను ఎక్కడికి పోవటం లేదని, తను ఇక్కడే వాసుదేవానంద సరస్వతి స్వామి గారి సమాధి మందిరం దగ్గర ఉండబోతున్నానని తెలియచేస్తూ ఆ వాసుదేవానంద సరస్వతి స్వామి గారి సమాధి మందిరం పక్కనే ఒక దత్తాత్రేయ స్వామి మందిరం కట్టి దానిలో ప్రతిష్ఠింపబడినటువంటి ఇప్పటికీ ఉన్నటువంటి అల్లరిదత్త విగ్రహం అన్నమాట. గరుడేశ్వరి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా చూడండి. అల్లరిదత్త వాసుదేవానంద సరస్వతి స్వామి గారి సమాధి మందిరం పక్కనే ఇప్పటికీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారితోనే ఉన్నారు. ఈ ప్రాంతంలోనే వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి అశ్వత్థామ కూడా దర్శనమిచ్చినటువంటి ప్రాంతం అన్నమాట. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి సంఘటనలు దత్తాత్రేయ స్వామి సద్గురు రూపంలో మనకి ఇప్పటికీ తలుచుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు స్వామివారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.